మాటలు మాట్లాడు లేదు. ఎట్టెట్ట చేయాలనో చెప్పు గంతే. రా.
అబ్బో, ఇలా పెట్టినట్టే పచ్చడ. తిన్నట్టే పట్టు. బుడంకాయలు అయితే నేను తీసుకున్నా గానీ పళ్ళెం తీసుకొని రా. ఎట్లా కత్తిపీట బయటనే ఉంది. ఓ బకెట్ నీళ్ళు తీసుకుంటారా? ఇప్పుడు కిచెన్లోకి వచ్చిన ముఖమే అది, ఇన్ని దిక్కులు చూసినా సరిపోతాను. వస్తే తెలుస్తుంది.
నీళ్ళు.
కాదు కానీ బుడంకాయలు ఇలా వేసిన నీ ఎట్లా దూరుతావు? నీ కొంగుతో దూరుతావా? నీ కొంగుతో దూరుతావా?
అయ్యో, ఇంట్లో ఎత్తావు.
మరి ఇవ్వడం సగరం లేదు మల్లమ్మకి.
నీకు ఈవిడ ఇల్లు అలికింది పట్టు.
ఎవరి దాని కింద తెలుస్తూనే ఉన్నది పట్టు. ఇక చూడు, నువ్వు చేయబట్టి కాయ కూడా ఖరాబ్ అయ్యా. ఇన్ని రోజులు జరుపులు జరుపులు పెట్టి రేపు చెల్ల అయ్యాలి చెల్ల అంటే కాయ ఖరాబ్ చేసినావు. అట్ట కూర్చున్నావు, ఆ డోర్ ఎవరు ఎత్తారు మరి?
పెద్ద చిన్న తేడా తెలియదు, అన్ని నాకే చెప్తది పని.
మస్తు చేస్తాను పని. ఊకో. చేసి చేసి రెక్కలే పోతాను పాపని.
ఆ, పోవు మరి. ఏందనుకుంటాను, చెత్తలేనా?
గట్లేస్తాను, ఒక్కొక్కటి తీసి తూడవాలి. గట్లేస్తే ఎట్లా తూడుతావు? వివరంగా వచ్చి మంచిగా కూర్చున్నావు గాని మరి కత్తిపీట మీ అయ్య ఇస్తాడా?
అన్ని నాకే చెప్పు, నువ్వేం చెప్తాను మరి?
ఆ, నేను చేస్తానా? చేసింది చూసి కండ్లలో నిప్పులు పోసుకుంటాను.
ఉంటాయిగా కొత్తగా.
ఒక్క పూట కూడా కాలేదు, ఇప్పుడే మొదలు పెట్టినావు, అప్పుడే ఇట్లా అంటాను ఏంది? రోజు చేసేటోళ్ళ పరిస్థితి ఏంది? మీరు నల్లి, నీ ఒక్క మాట కూడా నోట్లోకి వచ్చి మాట వెళ్తలేదు చూడు.
నీ నోట్ల నోరు ఎందుకు పెట్టాలని నేనేందో నాదేదో నేను చేసుకుంటాను.
తప్ప చూడు మంచిగా మరి. పచ్చడి ఖరాబ్ చేసి అటు ఇటు చేసి.
చేత్తలే, నాకు చెయ్యొచ్చింది చేస్తా.
ఆ, ఏందమ్మా నీకు చేయొచ్చు?
ఇప్పుడు కొయ్యాలా ఇక?
కొయ్యకు, నెత్తిన కూడా అమ్ముకొని రాకపోయి. అట్లనే పైసలు వస్తాయి. ఊకే ఇల్లు సర్వేలు చేస్తావు, ఏం దొరుకుతుంది ఊళ్ళే?
ఊళ్ళేనా? నా అవ్వగారు చుట్టాలు ఉన్నారు, అందుకనే ఊరంతా తిరిగి వస్తాను. నీకెవ్వరు లేరు కాబట్టి నువ్వు ఎటు పోట్లేవు అట్లా.
ఆహా, వండి పెడతానికి ఉన్నా కదా,
మరి ఇట్ట పొడుగ్గా అయినా పొట్టిగా అయినా ఎట్ట కొయ్యా? మళ్ళీ తర్వాత అంటారు. ఆ?
పొడుగు కొయ్యి.
ఇట్లనా?
ఆ.
ఆ, మళ్ళీ లేకుంటే అత్తలు కోడలు మీదే పడతారు నా మీద. నేను ఎట్లయినా అమాయకంగా కనపడతాను కదా గట్ట.
నా ఈడికి వచ్చినావు, ఎట్లా కోయాలో తెలియదా అమ్మ నీకు? ఇంకా మీ అమ్మ నేర్పలేదా?
ఎట్ట పోతేంది, పచ్చడగా పెట్టేది. అమ్మ కాడికి ఎందుకు పోతాను?
మరి ఇట్లా చేస్తాడు ఏంది మరి మీరా?
తింటానవా కోస్తానవా?
తినుకుంటా కొత్త.
ఆ, నీ కడుపులోకే పోతాయి అన్ని.
పచ్చడైనా తినేదైనా, ఆకు కాయలైనా తినేదైనా.
అంతే అంటావా?
ఆ, మరి.
అన్నా, మా వదిన ఉందానే?
ఉన్నది, ఉన్నది, ఈడనే ఉన్నది.
అబ్బో, ఏం చక్కగా కూర్చున్నావు అమ్మ. మా ఇంటికాడ పచ్చడి పెడతానని వచ్చి ఈడ కూర్చొని పచ్చడి పెడతావా?
ఇక్కడ అయిపోయి రాదు పిల్లగా, మీ ఇంటికే వచ్చి పెడతా గాని.
మేము బుడంకాయలు తెచ్చుకొని ఆడ పెట్టుకున్నా, అవి మురిగిపోతాను. ఏమైనా చెత్త ఖాతరు అనుకుంటానా పైసలు?
ఓరో, ఈడ మరి పెట్టినాకనే ఆడ పెట్టాలి కదా.
ఇక నువ్వు పెడితే నా పచ్చడి ఆడ తెల్లారినట్టే ఉంటది.
ఏం తెల్లారలే, పొద్దుకుతుంది కనుక్కో.
అదే నడు, నడు.
ఆ, పెడతలే. వస్తానమ్మా.
ఆహా, అయితే అన్ని నువ్వు నాటకాలు ఆడినావు అన్నట్టు. నేను పని ఎలా చేపిస్తాను అని పని రాదని దొంగతాను. ఇప్పుడు నువ్వు వాళ్ళ ఇంటికి పోయి పచ్చడి పెడతా అని చెప్పినావు కదనే, అన్ని దొంగ మాటలు ఉన్నాయి నీ దగ్గర. ఒక మనం మాట్లాడతాను పచ్చడి రాదని. ఎట్ట పెట్టాలి చెల్లే అని అడుగుతాంది ఎంత ముద్దుగా. ఎట్ట పెట్టాలి చెల్లే అని అడుగుతాంది ఎంత ముద్దుగా.
అంటే?
అంటే ఏంటంటే?
ఇక్కడ చూసిపోయి అక్కడ పెడతా.
ఆ, నీ గుడ్లు కాకులు ఎత్తుకపోతే ఇక్కడ చూసాడే పోయి ఆడ పెడతాడట.
ఆ.
ఇంకో మళ్ళా మాట్లాడతాను కానీ నాకు తెలియదానే నీ నడివంతరపు మాటలు. మళ్ళీ మాట్లాడతాను. ఆ పిల్లగాడికి తెలియందే నువ్వు దెబ్బ దెబ్బ ఆయన వచ్చి చెప్పందే నువ్వు చెప్పందే ఆయన వచ్చి మాట్లాడతాను.
రమ్మంటే.
ఏ ఉగా, నువ్వు వచ్చి లొల్లి పెట్టించినావు. నేనేదో మాట వరుసకు నువ్వు.
ఇప్పుడు బుడంకాయలు కొట్టింది, ఆ పచ్చ కాయలన్నీ మురిగిపోయా. నువ్వు రా, నడు, పోందా.
ఏ ఉగా, మాట వరుసకు అంటే ఇప్పుడు మా యారాలకు నాకు పంచాయతీ పెట్టించినావు నువ్వు.
ఏ వచ్చి. యారాలు?
ఆ.
నువ్వు పచ్చడి పెడతానని వచ్చి ఇలా కూర్చున్నావు.
ఏదో రోడమ్మడి కలిస్తే మజా మా పిల్లగాడు మరిది అని నేను అట్లా అన్నా పెడతానని. అంత మాత్రాన మా ఇద్దరికి లొల్లి పెట్టించిపోతావు నువ్వు. భలే ఉన్నాడు ఈ పిల్లగాడు.
మళ్ళీ
గయ్య నోరు నెత్తిలో పెట్టుకోకు నువ్వు.
నువ్వే పెట్టించుకుంటాను అన్ని. ఆడ ముచ్చట ఈడ, ఈడ ముచ్చట ఆడ చెప్పి బుడంకాయ పచ్చడి పెడతాను, పెట్టుకో మరి ఈడ ఈడ పడేసి.
ఏదో అన్నా, అన్నంత మాత్రాన ఆ పిల్లగాడు వచ్చి గిట్ట కంప పెట్టి పోతాడా?
రోజు కూడా వాళ్ళ ఇంట్లో పోయి తినిపో మరి బువ్వ. ఈడ ఎందుకు తింటాను వచ్చి? మాట పచ్చడి పెట్టాడు తినిపో.
మాట వరుస కంటే ఇవ్వదు తిరు.
ఆ, ఏందమ్మా తినేది?
మాట వరుస కన్నా నేను నిజంగా పెడతానని చెప్పాలి ఆయనకు. నువ్వు నోరు నెత్త గవ్య కంపాలు లెక్క ఒర్రకు.
ఏంది నేను గయ్యాలు కంపనా? అయితే వాని పో, నా పచ్చడి పెట్టుకుంటా కానీ పో, పెట్టుకో పో, వాళ్ళ పచ్చడి పో, నడు, నడు, లే, లే.
ఇక బట్ నీ పచ్చడి నువ్వు పెట్టుకో.
పెట్టుకుంటా నడు.
అజ్జకార్చే కలాను.
నడు.
వామ్మో, ఎక్కడ చూడలే. ఓ పిల్లగా, మళ్ళీ ఎందుకు వస్తాను పిల్లగా? నువ్వు పోయి అవతల నిలబడిపో, నేను వస్తాను కానీ. ఎక్కడ పిల్లగాడో ఏమో వచ్చి మాకు పంచాయతీలు పెట్టించిండు, కంపలు పెట్టించిండు ఇద్దరికి, మా యారాలకు నాకు. ఏమో ఊళ్ళో నుంచి వస్తాడు, ఎక్కడ పిల్లగాడో ఏమో, భలేగున్నాడు.
రారా వదినే, బుడంకాయలు కోసి ఉన్నాయి అన్ని, ఆగమైతాయి.
ఏంది పిల్లగా నువ్వు మధ్యలో రోడ్డు మీద కనపడి అంటివి, ఆ? నాతోని కయ్య కంపాలు పెట్టుకున్నాడు, పెట్టుకుంటాను పంచాయతీ.
ఇష్టం, నువ్వు ఎప్పుడైనా రా.
భలేగున్నాడు ఈయన మాట వరుస కన్నందుకు.
జట్టముండ పాడముండ నీ ముఖంలో నా చెప్పు, నీకు రీతుందానే? అయ్యి ఆడొచ్చిన అతను ఒక మాట మాట్లాడితే వీడు వచ్చి ఒక మాట మాట్లాడతాడు. ఎంత పైసలు తీసుకున్నావు ఆయన దగ్గర నువ్వు?
ఏ ఊక పైసలు అది ఇది అంటాను, పాడుముండ బడ్డుముండ అంటాను ఏంది నువ్వు?
పైసలు తీసుకుందే ఊకుకొస్తాడా పిల్లగాడు?
ఏ, పైసలు ఎందుకు? పైసలు ఇస్తారు రోడ్డు మీద ఉన్నదానికి పైసలు ఇస్తారే? మాట్లాడి మాట్లాడినా
ఇంటికాడ తింటాను మేము, అందుకే బువ్వ తింటానని బతిలాడే.
నేను గాలింటి ఎందుకు తింటానే? మెంటల్ మొహోదానా, ఆ? నీకు బుద్ధి జ్ఞానం ఉన్నదానే? నీకు ఏదో చిన్నపిల్ల అని నేను ఏ ఒక్క మాట అంటలేను. అత్తమ్మ అంతగానం చెప్పిపోయిందని.
నాకు చెప్పుపోయింది, నీకేం చెప్పుకోలేదు, సిగ్గులేదని ఒక మళ్ళీ మాట్లాడతాను.
నీకున్నదాని, నీకున్నదాని.
నాకున్న దాన్ని మట్టుగానే గంట కనపడి చేసాను, నీకేం కనపడతాను వచ్చి మళ్ళీ మాట్లాడతాను కానీ.
ఇట్రా నువ్వు ఇట్రా.
ఏంది నువ్వు మాట్లాడేది? ఏంది నువ్వు మాట్లాడేది అంట.
నువ్వు ఏమనుకుంటాను?
ఏమనుకుంటాను?
ఆయనే ఏదో మధ్యలో కలిసిండు. నేను అనంగానే పోయినా ఏదో నచ్చ చెప్పి తోల్దామని నేను అనుకుంటే నువ్వు వచ్చి గట్ల అజ్జకార శకలు చేసి గయ్య గయ్య గంపాలు ఒరినట్టు ఒరతాంటివి.
కాదు అక్క, నువ్వే చెప్పు. ఆడ 3 సార్లు ఒత్తిడి వచ్చి తీసుకొని రా రా అంటే నువ్వు ఆడ పైసలు తీసుకున్నట్టే కదా మరి ఇప్పుడు.
పైసల ముఖం ఎక్కడ కనబడ్డది? అక్కడ నాడు మనం పెడతాం పగ్గా పైసలు ఎక్కడ నాకెందుకు ఇస్తాడు ఆయన పైసలు? భలేగున్నావు, నేను పెడతా పచ్చడ.
సరేలే నువ్వు అడుగు సపోర్ట్, నేను కాళ్ళు కడుక్కొని వస్తా.